అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసినారు గురు. చూడండి, మొత్తం క్రాసింగ్ కొడుతున్నారు అనమాట. మనం వేసుకొని వచ్చింది the India cement Coromandel. Unload అయితే అవుతుంది చూడండి. రెండు బండ్లు వచ్చాయి. దీంట్లో 100 బ్యాగులు అంట. 100 అంటే 5 టన్నులు. దీంట్లో ఇది 5 టన్నులు తీసుకెళ్తుంది బడా దోస్తు. ఇంకా అది మరి నాకు తెలిసి ఒక 20 టన్నులన్నా తీసుకెళ్ళిద్ది ఈజీగా ఆ బండి. ఎందుకంటే ఇక్కడే కాబట్టి లోకల్లో టన్నే చేస్తారనమాట. అంటే ఎంత దూరం ఉండదు, 20-10 కిలోమీటర్లు ఉండిద్ది అంతే. అంతకంటే లాంగ్ అయితే తిరగారనమాట ఇల్లు. ఇంత లోడ్ వేసుకున్నా ఇక్కడ పక్కనే ఉంటుంది. సందులలోకి మన బండి వెళ్ళదు అనేసి ఇక్కడ అన్లోడ్ అయితే చేపిస్తారు ఒక పాయింట్లో పెట్టేసి. మిగతా బస్తాలు ఏమైనా ఉంటే ఇక్కడ చూడండి, ఇక్కడైతే దింపుతారు. The India cement Coromandel చూడండి, ఇదే మనం వేసుకొని వచ్చింది Cement. నేను అల్ట్రాటెక్ ఏమో అనుకున్నాను, కానీ కోరమాండల్. అంటే అల్ట్రాటెక్ అని ఎందుకు అనుకున్నానంటే రెండు కంపెనీలు ఒకే చోట లోడింగ్ అనమాట. కోరమాండల్, అల్ట్రాటెక్ ఒకటే కంపెనీలోనే లోడింగు, అందుకోసమని అలా అనుకున్నాను. మొత్తానికి అయితే అన్లోడ్ అయితే చేస్తున్నారు బాబాయిలు. ఇక్కడ చిన్న ఇరుకు బొక్క ఉందన్నమాట ఆ ముందు పక్క. మనం ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే రైట్కు డైవర్షన్ తీసుకోవాలి. 2-3 సార్లు షంటింగ్ అయిందనమాట, ముందుకే నెక్కి కట్టుకోవట్లేదు బండి. ఎలాగోలా పాయింట్లో పెట్టేసా చూడండి. ఫస్ట్ ఒక బండి అయితే లోడ్ అయిపోయింది గురు. దాంట్లో 100 బస్తాలు అయితే వేసినారు, అది వెళ్ళిపోతుంది బండి. సో గైస్, రెండు బండ్లు అయితే క్రాసింగ్ కొట్టారంట. మరి మూడో బండి అయితే వచ్చేసింది. ఇట్లా మింద మింద వస్తే ఏమంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట క్రాసింగ్ అనేది. మొత్తానికి అయితే అన్లోడ్ చేస్తున్నారు బాబాయిలు. ఆల్మోస్ట్ వచ్చేసి ఒక 40% అయితే అయిపోయింది, ఇంకా 60% బ్యాలెన్స్ ఉంది. అన్లోడ్ అయితే ఫస్ట్ బయటికి వెళ్ళాలి, తినాలి టిఫిన్. ఇక్కడ టిఫిన్ లేదు, ఏం లేదు. టిఫిన్ తినాలంటే ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట. అన్లోడ్ అయిపోతే చూడాలి మరి, లోడింగ్ అయితే అయిద్ది, చూడాలి మరి లోడింగ్ ఎక్కడికి పెడతారు ఏమనేసి. మ్యాక్సిమం మనకు రిటర్నే పెడతారు. ఇంకా మైసూర్లో లోడింగ్ అనేది కొంచెం దొరకడం కష్టం అనమాట. మైసూర్లో లోడింగ్ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్లో ట్రాన్స్పోర్టర్ నెంబర్లు అయితే ఇవ్వండి. ఈ 16 టైర్ కానీ 14 టైర్ లోడ్ కానీ ఏదన్నా పర్లేదు, అది మన ఆంధ్రాకి పెట్టుకుంటే. చూద్దాం, మ్యాక్సిమం అయితే అన్లోడ్ అయితే అయిపోతుంది. అన్లోడ్ అయిపోతే ఇక్కడ నుంచి బయలుదేరిపోదాం. హలో గైస్, కొందరు అన్లోడింగ్ పాయింట్లో డ్రైవర్స్కు చాలా రెస్పెక్ట్ ఇస్తారనమాట. టిఫిన్ తీసుకురావటం, భోజనం తీసుకురావటం ఇటువంటివన్నీ చేస్తారు. అట్లే అనమాట ఇక్కడ కూడా మన కేఆర్పేటలో టిఫిన్ తీసుకొచ్చారు. డ్రైవర్ సాబ్ డ్రైవర్ సాబ్ అని చాలా గౌరవంగా మాట్లాడతారు. కొన్ని చోట్లకు వచ్చినప్పుడు మనం చేసే వర్క్ కూడా హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట. కొన్ని చోట్ల నీచంగా చూడడము, ఘోరంగా చూడడము, అసలు వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదు కానీ ఘోరంగా నీచంగా మాట్లాడతారనమాట. అరే నువ్వేంటి డ్రైవరు అది ఇది అనేసి. కొన్ని చోట్ల వచ్చినప్పుడు, ఇటువంటి చోట్ల మనం అన్లోడింగ్కి వచ్చినప్పుడు అరే మానవత్వం ఇంకా బతుకుందా అనిపిస్తుంది అనమాట. కొంచెం హ్యాపీనెస్గా అయితే ఉంటుంది. మనం కూడా వాళ్ళకు అన్ని విధాలుగా సహకరించవచ్చు.
ఇదనమాట. ఇప్పుడు 3 బండ్లకైతే క్రాసింగ్ కొట్టారు. 3 బండ్లకు క్రాసింగ్ కొట్టి తీసుకెళ్తున్నారు అనమాట. మూడో బండి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది మీకు, అది ఐచర్. అది అన్లోడ్ చేసుకుని మళ్ళీ వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా మిగతాదైతే దాంట్లోకి దింపుకొని ఇంకా మిగతాదంతా గోడౌన్లోకి అయితే వేస్తారంట. చూద్దాం, ఇంకొక 1 అవర్ అయితే పట్టొచ్చు అనుకుంటా. మనకే ప్రాబ్లం ఏం లేదు, వర్షం వస్తుందా అనేసి టెన్షన్గా ఉంది అంతేగాని పెద్ద ప్రాబ్లం ఏం కాదనమాట. ఈలోగా మన బండిలో ఈ చీపురుతో నీట్గా అయితే ఊడ్చుకుందాం. చూడండి, డస్ట్ డస్ట్ ఉంది. ఇలా ఖాళీ టైం దొరికినప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మనకే లోపల హైజీనిక్గా ఉండిద్ది అనమాట. నిన్నంతా నీట్గా కడిగా క్యాబిన్ అంతా లోపల వాటర్ వేసి స్నానం చేసి బట్టలు ఉతికేసుకొని అన్నీ చేసి అనమాట. ఎందుకంటే మనం తోలే బండేగా, మనమేగా లోపల ఉండేది. నీట్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. చూద్దాం, అన్లోడ్ అయిపోతే ఇంకేమన్నా వంట ప్రోగ్రామ్ అయితే మొదలు పెడదామని చూస్తున్నాను. టిఫిన్ తెచ్చారు, టిఫిన్ తినేసా. కొద్దిగా వీడియో ఎడిటింగ్ అనేది ఉందన్నమాట. వీడియో ఎడిటింగ్ చేసుకొని ప్రశాంతంగా కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే అన్లోడ్ అయితే అయిద్ది. వర్షం రానంత వరకు మనకే ప్రాబ్లం లేదు. చూద్దాం వర్షం వచ్చిద్దో రాదో. టైం చూసుకున్నట్లయితే 9:19 ఇది. చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ టెంకాయ చెట్ల కింద స్వేద తీరుదాం కొద్దిసేపు. గురు, వాన పడితే దీనంత టార్చరు ఇంకొక లోడ్ ఉండదన్నమాట. Cement కానీ రైస్ కానీ, ఇంకా మనకు రొయ్యల మేత అయిద్ది, రొయ్యల మేత కానీ ఇటువంటి లోడ్లోనూతో చాలా తలనొప్పి అనమాట. ఇప్పుడు వర్షం వచ్చింది చూడండి, వర్షం పడింది, దోలు తిరిపింది. చూపిస్తాను పట్ట ఎలా కట్టాను వెనకాల. ఇంకా మనకు 3 నెట్లు ఉన్నాయన్నమాట బ్యాలెన్స్. అక్కడ ఉన్నాయి చూపిస్తున్నారా, కనిస్తుంది మీకు? 3 నెట్లు బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ 3 నెట్ల కోసం పట్టంతా వేయాల్సి వచ్చింది. ఓ ఇదో పెద్ద చాకిరి. రండ్రా బాబు అన్లోడ్ చేసుకుని వెళ్ళిపోతానంటే వీళ్ళు ఎక్కడెక్కడో వెళ్ళారు. టైం వచ్చేసి 1:30 అవుతుంది. కానా లేదు పీనా లేదు. పొద్దునేమో టిఫిన్ తెచ్చిచ్చారు. వంట వండుకుందామంటే వీళ్ళు వస్తారేమో అని వెయిట్ చేస్తున్నా. చూస్తాను ఒక 10 నిమిషాలు చూసి వంట అయితే వండుకోవాలి, లేదంటే ఇంకా ఇట్లే అంటది కష్టం. మన బండిలో ఎగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓ ఫస్ట్ చూడాలి ఎగ్స్ ఎలా ఉన్నాయో. నాకు తెలిసి పగిలిపోయిన టైం అనుకుంటున్నాను. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ పక్కన బాటిల్ హోల్డర్లో ఉన్నాయన్నమాట. 6 గుడ్లు అయితే తెచ్చా. చూద్దాం మరి ఎట్లున్నాయి. బాగుంటే బాగున్నట్టు, లేదంటే లేనట్టు. ఇక్కడే మనకు డ్యామేజ్ ఏం జరగవని నేను అనుకుంటున్నాను. ఎస్, ఒకటైతే పగిలిపోయింది గురు, కనిపిస్తుందా మీకు? ఒక గుడ్డ అయితే పగిలింది. కింద మనకు సపోర్టివ్గా ఏం లేదు, అందుకు పగిలింది గుడ్డు, లేదంటే పగలదు. ఇప్పుడు మళ్ళీ ఎండబెడుతుంది. ఇట్లా ఉంది అనమాట పరిస్థితి కర్ణాటకలో. సో గైస్, వంట అయితే అవుతుందన్నమాట. చూడండి, సెటప్ అయితే ఈ విధంగా అయితే చేసినాను లాస్ట్ టైం మనం చేసినట్టుగానే. ఇంకా మన బండిలో వచ్చేసి ఎగ్ బుర్జీ చూస్తున్నారు కదా, ఎగ్ కర్రీ అనమాట. అంటే ఎగ్ బుర్జీ మన దాబా స్టైల్లో అయితే చేసినాను. ఇంకా అన్నం అయితే రైస్ అయితే అవుతుంది. ఇంకా మొన్న చేసిన మెయిన్ తప్పు ఏంటంటే చాలా కాస్ట్లీ, 500 రూపీస్ వేస్ట్ అయిపోతుంది. ఇదన్నమాట నోటు. చూడండి ఎలా ఎలా అయిపోయింది అసలు. దీన్ని నేను ఎలాగైనా బంకులలో ఇస్తే తీసుకోవట్లా, ఆఖరికి ఆర్టీఓ దగ్గర ఇచ్చినా కూడా తీసుకోవట్లేదు అనమాట ఈ నోటు. మరి ఈ నోటు వాల్యూ లేదో మరి ఇదేమైందంటే మనకు యాడ్లు ఉంటుంది కదా, యాడ్లు అయితే పడ్డది అనమాట. యాడ్లు పడేసి కొంచెం బ్లాక్ అయింది నోట్ అంతే. దీన్ని వచ్చేసి మనం ఇప్పుడు కొంచెం మన స్కిల్స్తో దీన్ని వైట్గా అయితే చేసేద్దాము. ఇది ఈ నోటు చూడండి ఎలా ఉంది. ఇంకొక నోటు చూపిస్తాను మీకు. ఇంకో నోటు చూస్తే మీకు అర్థమైద్ది. చూడండి ఇది ఎంత బాగుంది. ఇది చూడండి, ఇదైతే చెల్లిద్ది. కానీ ఈ నోటుకు ఈ నోటుకు చూడండి ఎంత తేడా ఉంది అసలు. కొంచెం బ్లాక్గా ఉందన్నమాట. ఈ నోట్ అయితే మనకు ఎవరు తీసుకోవట్లా, అందుకే అలాగే ఉందన్నమాట 2 ట్రిప్పుల నుంచి. దీన్ని మనం నీట్గా అయితే క్లీన్ చేద్దాము. మన దగ్గర కూలీన్ ఉంది, కూలీన్లో కొంచెం అయిపోయింటే షాంపూ వేసా అనమాట, హ్యాండ్ అండ్ షోల్డర్ వేసి ఈలోపు ఆ రైస్ అయితే అయిద్ది. మనం దీని పని అయితే పడదాం. నోటు పరిచి దీని మీద సర్ఫ్ నీళ్ళు కొడితే అన్న జిడ్డు పోద్దేమో చూద్దాం. రుద్దితే పైన ఏడో వెళ్ళిపోద్దో అనేసి నాకు భయంగా ఉందన్నమాట. ఎందుకంటే 500 రూపీస్ కదా. కొంచెం తెల్లగా వస్తే అమ్మాయిలు వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఎందుకో మరి ఎవరు తీసుకోవట్లే ఈ నోటు. ఇది కూడా డబ్బులేగా, బ్యాంకులోకి వెళ్తే తీసుకుంటారు, కానీ మనం బ్యాంకుకి వెళ్ళే టైం అయితే లేదు కదా. అందుకే ఇలా క్లీన్ చేద్దాం. క్లీన్ చేసి ఆరబెడితే అన్న తెల్లంగా వచ్చిద్దో ఏమో మరి. తెల్లంగా కావాలంట వాళ్ళకు, బాబాయిలకు. నేనేదో దొంగ నోటు చూసుకున్నట్టు చూస్తున్నాను అనమాట. ఆఖరికి ఆర్టీఓ కూడా వద్దన్నాడు, ఇది నాకు ఇది వద్దు, వేరే నోటు ఇవ్వు అనేసి అన్నాడు. చేద్దాం, అటు అయిపోయింది పొజిషన్. నోటుకు కూడా వాల్యూ లేకుండా పోతుంది ఈ రోజుల్లో. బ్యాక్ సైడ్ మొత్తం అంతా రెడ్గా ఉందన్నమాట. యాడ్లు మరకలు అన్నీ అయ్యి. నోటు అయితే చిన్నగదులేండి, గట్టి నోటే. మీరు కూడా ఇలా ప్రయత్నించకండి, నేను చాలా సున్నితంగా రుద్దుతున్నా.
లేదంటే 500 వేస్ట్ అయిపోద్దిగా. దీన్ని ఎలాగైనా ఈరోజు మార్చాల. ఇటు తిరిగి ఏదో ఒకటి చేసి తిమ్మిని బొమ్మిని చేస్తారంటారు కదా, అలా చేసి ఒకసారి ఇది ఫైనల్ కారిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో.
ವಯಸ್ಸಾದವ್ರು ಅಂದಂಗೆ ಆಯ್ತದೆ. ಸ್ಟ್ಯಾಂಡ್ ತರ ಈಗ ಇಲ್ಲಿಗೆ ಇದು ಮಾಡು, ಕೈ ಮೂಲ ತಗೋ ಅಂತ ಹೇಳ್ಕೊಂಡ್ ಕೂತಿದ್ದೀನಿ. ಬಾಸ್ ಫೋನ್ ಮಾಡಿ ಫೋನ್ ಎತ್ನಲ್ಲ.
డార్లింగ్స్, మన బండి అన్లోడ్ అయిపోయింది. డీజిల్ పట్టుకున్నాము, ఒక 3000 మన లోడింగ్ పాయింట్ వరకు సరిపోద్ది. ఇక్కడ నుంచి ఇంకా 160 కిలోమీటర్లు ఉందన్నమాట. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది చూడండి. ఇంకా ప్రశాంతంగా అయితే బయలుదేరిపోయాను. స్ట్రైట్ వెళ్తే హాసన్ ఇంకా 13 కిలోమీటర్లు ఉంది, మంగళూరు 184. మన లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇంకా జస్ట్ 150 కిలోమీటర్స్ ఉంది అంతే. వెళ్ళిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. లోడింగ్ పాయింట్ వరకు వెళ్ళేసి అక్కడ ఫుల్ ట్యాంక్ పట్టించేసుకొని లోడ్ అయితే చేయించుకుందాం. ఇంకా మన జర్నీ అయితే కొనసాగిద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి వర్షం ఎలా పడుతుందో, పిచ్చి కొట్టుడు కొడుతుంది. అసలు రోడ్డు కూడా కనిపించలేనంత ఘోరంగా కొడుతుంది వర్షం. మొత్తం ఘాట్ సెక్షన్లో అయితే ఉన్నాం అనమాట. ఎక్కడన్నా ఆపేస్తాను, నా వల్ల కాదు ఇంత వాన పడేటప్పుడు డ్రైవ్ చేయకపోవడమే చాలా మంచిది. చూడండి ఎట్లా వెళ్తున్నాడు, చాలా స్లోగా వెళ్తున్నాడు రోడ్డు బండ్లు. మళ్ళీ సైడ్ ఇస్తాడంటే సైడ్ ఇవ్వడు, సైడ్ ఇవ్వకుండా ఏదన్నా అదే రోడ్డు అన్నట్టు వెళ్తాడు. వీళ్ళు చూడండి రోడ్డు కనపరాక రోడ్ల మీదే పెట్టేశారు. కొద్దిగా ముందుకెళ్ళి ఎక్కడన్నా మంచి పార్కింగ్ ప్లేస్ చూసుకొని పెట్టుకుంటాను. చూడండి ఎలా పడుతుంది చూడండి వర్షం, పిచ్చి కొట్టుడు కొడుతుంది. అయ్యా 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 అయ్యా, ఈ వర్షంలో మనకు ఇంకా లోడింగ్ అయినట్టే. తారు బాబాయ్ చూడండి ఈ వర్షానికి అసలు మామూలుగా లేదు వారం, పిచ్చి కొట్టుడు కొడతా ఉంది రే గురు. చూడండి చూడండి చూడండి, ఈ పిచ్చి పిచ్చగా ఉన్నాయి టర్నింగ్లో. ఈ వర్షానికి ఇంకేడైద్ది చెప్పండి మనకు. ఇంకా లోడ్ అయితే కష్టమే నాకు తెలిసినంత వరకు. మరి వెళ్ళి ఎన్ని రోజులు పడుకోవాలో ఏమో మరి. అసలు జోడిచ్చి కొడుతుంది అంట కదా, అలా కొడుతుంది వర్షం మంగళూరు ఘాట్లో. మొత్తం తుఫాన్లు ఉన్నట్టున్నాయి ఇక్కడ. చూద్దాం ఈసారి ఎన్ని రోజులు పడుకోవాలో మనం. మరి వంట సామాన్లన్నీ బలంగా తీసుకెళ్తాను. చూడండి వాటర్ ఎలా గుంకుతున్నాయి అక్కడ. అసలు ఏమి ఇది రోడ్డు, కొండలపై నుంచి నీళ్ళు అలా జలపాతాలు వచ్చినట్టు వస్తున్నాయి. అంత ఘోరంగా పడుతుంది వర్షం. మీకేమంత అనిపించకపోవచ్చు, డే టైంలో ఏంటి చూపించేవాడిని, నైట్ టైంలో కాబట్టి అంత క్లారిటీగా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే కంటికి క్లారిటీగా కనిపిస్తుంది.
ఇదే అనమాట వీడియో గాయస్. చూద్దాం మనకు ఎన్ని రోజులకు లోడ్ అయిద్దో ఏమో అనేసి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేయాలనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా వీడియో అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ టాటా బాబాయ్. అరే బాబాయ్, ఎన్ని లైట్లు రా ఇసుకొని వచ్చేది నువ్వు? ఏమిరా నాయనా బాలరాజు, సింగిల్ లైన్ రోడ్లో ఎల్ఈడి వాడకండ్రా. మీకు ఎవడరా హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చింది? సింగిల్ లైట్ వాడండి, ఎదురు వచ్చే వాళ్ళకి ఏం కనిచ్చిద్ది? సో టాటా బాబాయ్.